అమల్లోకి తెచ్చిన ఏపీ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల చట్టం ప్రజల పాలిట హిమపాసం కాబోతుంది స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్ల పాటు ప్రజలతో మమేకమై సేవలు చేసే రిజిస్ట్రేషన్ వ్యవస్థ రెవెన్యూ వ్యవస్థ న్యాయ వ్యవస్థ ఇక ముందు మూతబడబోతున్నాయి పైన తెలిపిన చట్టం ప్రకారం భూ ఆధారిక సంస్థ టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి అంటే టీఆర్ఓ అంటారని నియమితమైన తర్వాత ప్రజల తాలూకు స్థిరాస్తులన్నీ అట్టి టీఆర్ఓ పరిధిలోకి వెళ్ళిపోతాయి మీ అమ్మాయికి మీరు పొలం ఇస్తూ దాన దస్తావేజు దస్తాబేజు రాయించాలంటే ఆ టిఆర్ఓ నుంచి అనుమతి పొందాలి మీ అవసరాలకి మీ ఆస్తి అమ్ముకోవాలన్నా టీఆర్ఓ అనుమతి కావాలి మీరు బాకీ రాబెట్టుకోవడానికి కోర్టు నుంచి తనఖా డిక్ర డిగ్రీ పొందితే దాన్ని టీఆర్ఓ దగ్గర తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలి సద్ర డిగ్రీని అమలుపరచమని కోర్టుకు వెళ్ళాలంటే టీఆర్ఓ నిరభ్యంతర పత్రం ఇవ్వాలి అంటే ఎన్ఓసి మీరు స్థిరాస్తు కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత దాన్ని టీఆర్ఓ దగ్గర తిరిగి నమోదు చేయించుకోవాలి మీ ఆస్తికి సంబంధించి టీఆర్ఓ చేసినదే తుది నిర్ణయం దాన్ని మీరు సాధారణ సివిల్ కోర్టుల్లో సవాలు చేయడం కుదరదు మీ ఆస్తిని కానీ టీఆర్ఓ ఎట్టి పరిస్థితుల్లోనైనా తన వద్దనున్న వివాదాల నమోదు రిజిస్టర్లో కనుక చేర్చినట్లయితే చదువు చేరుకును మీరు హైకోర్టులో తప్ప ఇక కింద కోర్టులో సవాలు చేయడానికి వీలు కాదు టీఆర్ఓ నియమితమైన తర్వాత పెండింగ్లో ఉన్న దాబాలను కూడా టీఆర్ఓ పరిధిలో ఉంచి నమోదు చేయించుకోవాలి మీకు భిన్నంగా ఏదైనా కోర్టు తీర్పు వచ్చిన తర్వాత మీరు సదర తీర్పును పై కోర్టులో అప్పీల్ చేయాలనుకుంటే టీఆర్ఓ దగ్గర ముందు నమోదు చేయించుకొని సదరు దోపత్రమును సదరు అప్పీలుతో జతపరిచి మాత్రమే అప్పీలు చేసుకోగలుగుతారు పై సందర్భాల్లో ఆ టీఆర్ఓ కనుక మీ వివాదాన్ని నమోదు చేసి సర్టిఫికేట్ ఇవ్వకపోయినట్లయితే మీరు వేసిన దావా కానీ అప్పీల్ కానీ చెల్లకుండా పోతుంది మీ ఆస్తికి సంబంధించి మీరు ఎవరికైనా పవర్ ఆఫ్ ఇస్తే సదరు విషయాన్ని టీఆర్ఓ దగ్గర నమోదు చేయించుకోవాలి ఇన్ని మాటలు అనవసరం మీ ఆస్తికి సంబంధించి ఇక ముందు మీరు ప్రతి క్షణము టీఆర్ఓ చుట్టూ బ్రతకవలసి ఉంటుంది సద టీఆర్ఓ మాత్రం స్థానిక శాసనసభ్యుడు లేదా పార్లమెంట్ సభ్యులలో పార్లమెంట్ సభ్యుడు అంటే ఎమ్మెల్యే ఎంపీ చేతిలో ఉంటారు అధికార పార్టీకి కొబ్బు కాస్తూ ఉంటారు ఇక ముందు ప్రతిపాడు బ్రతుకు బానిస బ్రతుకుగా మారిపోతుంది ఎందుకంటే మనం పొలం అమ్మాలనుకోండి ఎమ్మెల్యేకి లంచం ఇవ్వాలి ఎంపీకి లంచం ఇవ్వాలి టీఆర్ఓకి లంచం ఇవ్వాలి వీళ్ళందరికీ ఇచ్చాక గజ వంద రూపాయలు అనుకోండి మీకు మిగిలింది పది రూపాయలు మాత్రమే అదే పుచ్చుకోకపోతే అది కూడా వాళ్ళు దుబ్బుతారు ఆ విధంగా యాక్ట్ని తీసుకొస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి మాకు అమ్మమ్మ డబ్బులు ఇచ్చాడు అప్పటి డబ్బులు ఇచ్చాడు నాన్నమ్మఒ డబ్బులు ఇచ్చాడు అని చెప్పి మీ ఆస్తులను మీ ఆస్తులన్నీ కూడా వాళ్ళు దొబ్బడానికి ముందే ప్లాన్ వేసాడు అందువల్ల దయచేసి ఈ ఎన్నికల్లో వాడిని ఓడించి మన బ్రతుకులు మనం బతికేటట్టు మన ఆస్తులు మనం కాపాడుకోవాలి చెత్త పన్ను వేసాడు మీకు గుర్తు లేదా అలాగే బెడ్రూమ్ పన్ను వేసాడు బాత్రూమ్ పన్ను వేసాడు అన్ని పనులు వేస్తున్నాడు కాబట్టి మీరు ఎక్కడైనా తగు నిర్ణయం తీసుకుని ఈ వచ్చే ఎన్నికల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పూర్తిగా ఓడించండి ఓడించి మన ఆస్తులు మనం కాపాడాలి లేకపోతే మీ ఇల్లు మీ పేరు మీద ఉండదు మీ భూములు మీ పేరు మీద ఉండవు మారిపోతాయి మీరు తెలుసుకునే లోపు ఇంకొకరు ఇంకొకరి చేతుల్లోకి వెళ్ళిపోతాయి వాళ్ళు తిరిగి పోలీసులతో వచ్చి మీ ఆస్తుల్ని మీ యొక్క ఇంటిని స్వాధీనం చేసేసుకుంటారు మీరు చేయవలసింది ఏమీ లేదు నడి రోడ్డు మీద పడి అడుక్కుని తినాలి ఇది మన బ్రతుకులు ఇలా తయారవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో ఈసారి కానీ వచ్చాడంటే మనము మన జీవితాలన్నీ కూడా బానిస జీవితాలు అయిపోతాయి ఇది మీరు గమనించుకోండి దయచేసి ఈ యాక్ట్ పోవాలి అనుకుంటే తప్పనిసరిగా అన్ని ఓడించాలి అందరూ వెళ్ళి ఓటు వేసి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పూర్తిగా ఓడించండి ఆ పార్టీలో ఎవరో నాయకుడు మంచివాడు ఉంటాడు అనుకోండి వాడికి ఓటు వేయకండి వాడికి ఓటు వేస్తే ఈ ఓటుని తీసుకెళ్ళి వాడికి ఇస్తే వాడు వాడు ఆ విధంగా మనల్ని తను తను అడి వీడు మాత్రమే అడగడు ఎందుకంటే వీడు గెలిచాడు కదా వీడు గెలిచిన దానికి వీడు తృణమ పనం చిత్తం చిత్తం పడేస్తాడు వీడు దొబ్బుతాడు ఈ నోరు కూసి కూర్చుంటాడు అందువల్ల మా శాసనసభ్యుడు మా ఎమ్మెల్యే మంచివాడు మా ఎమ్మెల్యే ఎలా బాగు చేస్తాడు అనుకోకండి ఆ బాగు చేసిన దాంట్లో కూడా ఎంతో డబ్బు కమిషన్ దొబ్బుతూనే ఉంటాడు వీడు అందువల్ల దీన్ని గమనించుకుని మీరు తగు నిర్ణయం తీసుకుని ఈ వచ్చే ఎన్నికల్లోనే ఈ పార్టీని ఓడిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మోర్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ సో మచ్